పచ్చదనం విషవృక్షాలు తొలగించి వేప మొక్కలు నాటించాలి పౌర సంక్షేమ సంఘం మూడు వందల కోట్ల బడ్జెట్ తో ఐదు లక్షల జనాభా కలిగిన కాకినాడ స్మార్ట్ సిటీ మున్సిపల్ కార్పొరేషన్ పచ్చదనం కోసం కనీసం రెండు శాతం నిధులు కూడా ఖర్చు చేయడం లేదని గతంలో ఎన్నడూ లేని రీతిగా నలువైపుల పచ్చదనం పూర్తిగా కరువైందని పౌర సంక్షేమ సంఘం పేర్కొంది ప్రభుత్వ కార్యాలయాలు పార్కులు పాఠశాలలు రహదారుల్లో విషపూరిత కోనో కార్పస్ డెవిల్ ట్రీస్ గా పిలువబడే ఏడాకుల మొక్కలు భారీ వృక్షాలుగా తయారయ్యి రోగ నిరోధక శక్తి శ్వాసకోశ చర్మ వ్యాధులతో అనారోగ్యాలు కలిగిస్తున్న దుస్థితి ఏర్పడిందన్నారు ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం నగర వ్యాప్తంగా ఉన్న విష వృక్షాలు ఎండిన గ్రీనరీ కోనో కార్పస్ ఎడాకుల చెట్టు తొలగించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వృక్షమైన వేప మొక్కలు విరివిగా నాటించే ప్రక్రియ చేపట్టాలని కాకినా నగరంలో పచ్చదనం కోసం రెండు శాతం నిధులు నిర్వహణ కూడా చేయడం లేదు ఇటు తూర్పులో ఉన్నటువంటి సాంబమూర్తి నగర్ నుంచి వడమర్లో ఉన్నటువంటి సామలకోట రోడ్డు వరకు ఇటు ఉత్తరంలో ఉన్నటువంటి కూడా సెంటర్ ఐలాండ్ నుంచి అటు జగన్నాథపురం వరకు ఈ రోడ్ ఐలాండ్స్ లో కానీ రోడ్డు డివైర్స్లో లో కానీ రోడ్డు రాజ్యంలో కానీ ఎక్కడ కూడా కాసేపు పచ్చదనం కనిపించడం లేదు ఇక్కడ కూడా ఓఎన్జిసి నిర్వహణలో ఏర్పడేటువంటి ఐలాండ్ గ్రీనరీ పూర్తిగా ఎండిపోయింది పట్టించుకున్న పరిస్థితి ఎక్కడ కనిపించడం లేదు కాకినాడ నగరంలో విషపూరితమైనటువంటి కోనో కార్పస్ ఏడాకుల చెట్లు వృక్షాలుగా ఎదిగిపోయాయి వీటి వల్ల సీనియర్ సిటిజన్స్ చిన్నారులు రోగ నిరోధక శక్తి తగ్గినప్పుడు అనారోగ్యాలు గురవుతున్నటువంటి దుస్థితి ఉంది కాబట్టి నగర పాలక సంస్థ గుడావారు ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ విషవృక్షాలను తొలగించి వేప వృక్షాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వృక్షమైనటువంటి వేప వృక్షాలు ఆ యొక్క వేప మొక్కలు నాటించే కార్యక్రమం చేయాలని పౌర సంక్షేమ సంఘం కోరుతోంది